తర్వాత మల్లుల వెంకటేశ్వరరావు గారు రాజు, దొడ్డిపట్ల హనుమంతరావు గారు, చలపా శ్రీను గారు,
ఇలా వచ్చేయండి, అందరూ వచ్చేయండి, మీరు
రేపూరి వెంకటేశ్వరరావు గారు, పేరుచెర్ల తాతాజీ గారు, Konapareddy Nani, Patnala Satish, Yohan,
Venkateswararao, thank you sir.
Eleti Narendra, Jattu Srinu,
Seenu,
Ismail,
Ismail గారు,
Ismail,
Bolisetti Inish, G Stanley Jones,
అంటే స్టాన్లీ జోన్స్ జాయిన్ అయ్యేవాళ్ళు కదా.
Jodi Ashirvadam, Chintada Yohan,
join అయ్యేవాళ్ళు మీరు జాయిన్ అయ్యేవాళ్ళు కదా.
షేక్ బాబ్జీ,
బ్యాచ్ వెళ్తారా?
ఎన్ అప్పారావు, అరవకోటి దుర్గాప్రసాద్,
రండి రండి, జాయిన్ అయ్యి
పెద్ద వెంకటమణి,
Venkataramani,
అలా కాదు.
పుచ్చకాయల సునీల్ కుమార్, గున్నం షణ్మోజ్,
దా.
Mallula Vamsi Sivaprasad, A Rajesh,
Rajesh,
M Manikanta, Maddala Ramba Maddala Rambabu, Venkataratnam,
Venkataratnam గారు,
Katari Yohan. ఇంకెవరన్నా రాలేదు?
మీకు ఎవరున్నారా? తమ్ముడు
వెంకటరత్నం గారు ఉన్నారండి. వెంకటరత్నం
అయిపోయిందా లిస్ట్?
మీరు వెళ్తారా?
దేవకుమార్ అంట.
రాస్తాను.
మీ పేరు? వెనకాల ఇంకో ఇద్దరు ఉన్నారు. మనీష్. మనీష్ చదివేసినట్టున్నాం ఇందాక సార్.
ఒకసారి ఉన్నారు సార్, ఇంకిద్దరు ఉన్నారు.
మనోజ్ పేరు రాసా ఉందా?
ఇంకెవరున్నారు?
వంశీ.
మీరు వెళ్తారా?
చెయ్యట్టకన్నా చెయ్యట్టకన్నా.
చేయి చేయి ఓకే సార్.
సార్ బయట దిగు.
బయట.
సార్ ఒక్క నిమిషం అలాగే ఉంది.
దిగానండి దిగాను.
చాలా సంతోషం. మరి ఈ రోజున భీమవరం నియోజకవర్గానికి సంబంధించి పట్టణంలో ఉన్నటువంటి టిడ్కో హౌస్ ప్రాంతానికి చెందినటువంటి అనేక మంది యువకులు మరి అక్కడ టిడ్కో హౌస్లకు సంబంధించి మరి గత గత అనేక సంవత్సరాలుగా అక్కడ ఆ హౌసుల్ని పూర్తిగా నిర్మాణం చేయించి అందుకు సహకరించినటువంటి ఎమ్మెల్యే గారు మరి భీమవరం శాసనసభ్యులు గ్రంథి శ్రీనివాస్ గారి ఆయన ఆయన్ని అభిమానిస్తూ ఆయన యొక్క పనితనాన్ని మెచ్చుకుంటూ ఆయనకి ఏ రకంగా కూడా వచ్చే ఎన్నికల్లో మరి అత్యంత సహాయాన్ని అందించాలి, అదే రకంగా మరి ఎన్నికల్లో ఆయన విజయం కోసం పాటుపడాలి అనేటువంటి ఉద్దేశంతో ఏదైతే వాళ్ళకి ఇల్లు ఇచ్చినప్పుడు వాళ్ళు ఎంత సంతోషాన్ని అయితే వ్యక్తం చేశారో ఆ సంతోషానికి అనుగుణంగా మరి అంతే ఉత్సాహంతో అంతే రకంగా మరి రానున్నటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పనిచేయడం కోసం ఇవాళ ఆ ప్రాంతం నుంచి అనేక మంది యువకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరి శాసనసభ్యుల వారి నేతృత్వంలో జాయిన్ అవడం జరిగింది. చాలా సంతోషం. ఇవాళ పరిస్థితులు చూస్తా ఉంటే రానున్నటువంటి కాలంలో జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం, అలాగే మరి భీమవరం నియోజకవర్గంలో గ్రంథి శ్రీనివాస్ గారు అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారని చెప్పేసి ఈ రకంగా ఈ శ్రేణులు ఏదైతే స్తబ్దతగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ రోజున అనేక మంది పార్టీలో చేరడం, వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, గ్రంథి శ్రీనివాస్ గారిని అభిమానిస్తూ మరి పార్టీ కోసం మేము పని చేస్తామని చెప్పేసి ముందుకొచ్చి కంకణం కట్టుకుని వాళ్ళు జాయిన్ అవుతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మరి పార్టీ తరఫున హృదయపూర్వకమైనటువంటి స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటూ మరి రానున్నటువంటి కాలంలో అందరూ కూడా మనందరం కూడా కష్టపడి పనిచేసి గ్రంథి శ్రీనివాస్ గారి విజయానికి మనందరం కూడా కృషి చేయాలని చెప్పేసి మీ అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభివందనాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు భీమవరం పట్టణం టిడ్కో హౌస్ సముదాయానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి యువకులు గతంలో ఏదైతే తెలుగుదేశం జనసేన సానుభూతి పరులుగా ఉండి గత ఎన్నికల్లో ఆ పార్టీకి పనిచేసినటువంటి ఎంతోమంది యువకులు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో చేసినటువంటి పేద బడుగు బలహీన వర్గ సంక్షేమాన్ని కానివ్వండి, రాష్ట్ర అభివృద్ధి కానివ్వండి చూసి, అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యులు గ్రంధి శ్రీనివాస్ గారు మన యొక్క కాన్స్టిట్యున్సీ అభివృద్ధి, వారి సొంత నిధులతో కూడా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం, ఇవన్నీ కూడా ఆకర్షితులై వారందరూ కూడా గతంలో మేము తప్పు చేసాం, ఈ రోజున శాసనసభ్యుల వారి యొక్క విజయాన్ని కృషి చేయాలి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో తీసుకొచ్చి పేద బడుగు బలహీన వర్గాల యొక్క సంక్షేమం కోసం వారు పడుతున్న తపన కోసం మేమందరూ కూడా బాసటగా ఉంటామని చెప్పి ఈరోజు అనేక మంది యువకులు వచ్చి మన గ్రంధి శ్రీనివాస్ గారి యొక్క నేతృత్వంలో వారి ఆధ్వర్యంలో ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఇదే విధంగా అనేక మంది రావడానికి ముందుకు వస్తా ఉన్నారు. వారందరికీ కూడా మేము ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. ఏదైతే పేద బడుగు బలహీన వర్గాల కోసం కష్టపడి పనిచేయాలనుకుంటున్నారో వారందరినీ కూడా ఈ సందర్భంగా మేము ఆహ్వానం పలుకుతూ ఈ రోజు వచ్చినటువంటి వారందరూ కూడా పార్టీ యొక్క పార్టీ అభివృద్ధికి, అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాల యొక్క సంక్షేమానికి పాటుపడాలని చెప్పి అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
ముందుగా శాసనసభ్యులైనటువంటి శ్రీ గ్రంధి శ్రీనివాస్ గారికి మా టిడ్కో హౌస్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కానీ టిడ్కోలోకి వెళ్ళిన కాడి నుంచి ఏ అవసరం వచ్చి ఆఫీస్కి విజిట్ చేసినా కానీ ఎప్పుడు మాకు అందుబాటులో ఉండి ప్రతి వాటర్ సమస్య కానీ అక్కడ రకరకాల ఇబ్బందులు ఎదురవుతున్నప్పుడు మా వాళ్ళందరూ వచ్చి శ్రీనివాస్ గారిని కలిసినప్పుడు ప్రతి ఒక్కరు కూడా సమస్యల మీద ఆయన పోరాటం చేసి వెంటనే పరిష్కారం చేసేవారు. దానికి అందరూ ఆకర్షితులయ్యి టిడ్కోలో కూడా వైఎస్ఆర్సీపీ కమిటీ ఏర్పాటు చేయాలి, టిడ్కో నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీకి పనిచేయాలి, గన్సీన్ గారికి అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశంతో అందరూ కూడా నన్ను కలవటం జరిగింది. ఆ రోజున నిర్ణయం తీసుకుని మేము శ్రీనివాస్ గారి దగ్గరికి వచ్చి, సార్ మీకోసం మేము పనిచేస్తాం, మిమ్మల్ని మళ్ళీ ఇంకొకసారి శాసనసభ్యుల కింద మేము నిలబెడతాం, బీహార్ నుంచి మా వంతు మేము కృషి చేస్తామని మేము ఆ రోజు చెప్పడం జరిగింది. ఈ రోజున మేము అందరం కూడా స్వచ్ఛందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవటం, గ్రంధి శ్రీనివాస్ గారు ఉన్నారనే ధైర్యంతో మేము అందరం కూడా ఈ రోజు ముందుకు రావటం జరిగింది. శ్రీని గారు మాకు ఎప్పుడూ అందుబాటులో ఉంటారో అలాంటి నాయకుడికి పనిచేయడం కోసం మేము చాలా గర్వపడుతున్నాం. ఈ అవకాశాన్ని మాకు కల్పించిన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
యువత ముఖ్యంగా ఏంటి, గతంలో ఉన్న పాలకులు ఏం చేశారు, ఇప్పుడు గ్రంధి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యేగా ఉండగా ఏం చేశాడు ఈ భీమవరానికి అని చెప్పి ఆలోచన చేసుకుని ఈ భీమవరం నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే కనుక, మంచి జరగాలంటే కనుక, ప్రతి ఒక్కరికి మేలు జరగాలంటే కనుక, అభివృద్ధి జరగాలంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలి. అలాగే ఆయనకి మనకి గ్రంధి శ్రీనివాస్ గారికి అండగా ఉండి ఈయన్ని గెలిపించడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలని చెప్పి వచ్చిన యువత అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి యువత కూడా ప్లీజ్ ఆలోచించండి. ఎందుకంటే చాలా మందికి ఏంటంటే సినిమా అభిమానం ఉంటుంది, లేదంటే ఏదో పూర్వం నుంచి ఏదో పార్టీ అభిమానం చాలా మంది అంటారు, మా బ్లడ్ కొత్త పసుపు అని, లేదా అలా ఇలా అంటారు. ఎందుకు ఇవన్నీ మనకు కావాల్సింది మన నియోజకవర్గం అభివృద్ధి. దీనికి ఎవరు పని చేస్తున్నారు ఏంటి, ఎవరు అందుబాటులో ఉంటారు ఏంటి, మనం ఎప్పుడైనా ఏ సమస్య ఉంటే అర్థం చేసుకుని దానికి ఎలా పని చేయాలి అని ఆలోచన చేస్తారు అనే వ్యక్తిని ఎన్నుకోవాలని ఏదైతే ఈ యువత అంతా ఆలోచన చేసి ముందుకు వచ్చారో అదే ఆలోచన వీళ్ళు చేసిన నిర్ణయం ఆలోచన తప్పు కాదు కదా, కరెక్ట్ నిర్ణయమే కదా. అలాగే మీరు కూడా ఒక్కసారి ఎవరన్నా కానీ సినిమా వ్యామోహం వ్యామోహంలో కానీ, లేకపోతే కులం సంబంధించి వ్యామోహంలో కానీ వీటిల్లో ఉంటే వాటి నుంచి బయటికి రండి. నియోజకవర్గ అభివృద్ధి అలాగే పేదలకి అందరికీ అవసరమైన, పేదలవని పెద్దలవని ఎవరైనా సరే, ఏ ప్రాంతం అయినా సరే అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందడానికి ఎవరు పనిచేస్తారో, నిత్యం అందుబాటులో ఎవరు ఉంటారో, ఎవరికి మనం ఓటేయాలి. గతంలో ఎమ్మెల్యేలుగా ఇంచుమించు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి చూసుకుంటే ఎవరు వాళ్ళు ఏం చేశారు, ఈయన ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గతంలో ఐదు సంవత్సరాలు, తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో ఏం చేశాడు అనేది ఒక్కసారి అంచనా వేసుకుని, ఏంటంటే ప్రజాప్రతినిధిగా ఈ నియోజకవర్గంలో ప్రజలకి అన్నిటికీ అందరికీ కూడా అవసరమైన అవసరాలు తీర్చడానికి నిత్యము పనిచేసేది ఎవరు, ఒక శ్రమ అనుకోకుండా ఆలోచనతోటి విజ్ఞతతోటి ఆలోచన చేసి పనిచేస్తున్న మరి రేపు జరగబోయే ఎన్నికల్లో ఇక్కడ టిడ్కో హౌసెస్ నుంచి యువత స్వచ్ఛందంగా వచ్చి ఏ రకంగా జాయిన్ అయ్యి మద్దతు ఇచ్చారో ఆ రకంగా ప్రతి ఒక్కళ్ళు కూడా భీమవరం నియోజకవర్గం నుంచి నాకు మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.